Welcome to Metro Udayam News. Siddipet జిల్లా గజ్వేల్లో ఉన్న ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్న కేసీఆర్ గజ్వేల్లోని నిరుపేదల గోడు పట్టదా అని గత సంవత్సరం మార్చిలో మహతి ఆడిటోరియంలో అధికారుల సమక్షంలో లాటరీ పద్ధతిలో దాదాపు 1100 మందికి అర్హుల జాబితాలను ప్రకటించారు. నాటి నుంచి నేటి వరకు వారిని పట్టించుకునే నాదుడే లేదు. దానిలో భాగంగా శుక్రవారం మర్కూక్ మండలం ఎర్రవల్లిలోని గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ వ్యవసాయ క్షేత్రానికి గజ్వేల్లో మహతి ఆడిటోరియంలో నిర్వహించిన లాటరీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ అర్హులు తమ గోడును వినియోగించుకోవడానికి వెళితే అక్కడున్న సిబ్బంది కేసీఆర్ను కలవకుండా అడ్డుకోవడం జరిగింది. ఈ సందర్భంగా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు కన్నీటి పర్యంతమై వారు మాట్లాడుతూ తమ ఓట్లతో గెలుపొంది లేదా తెలంగాణలోని అన్ని గ్రామాలకు డబుల్ బెడ్రూమ్లు వచ్చాయి, తమ గజ్వేల్లో మేము ఏం పాపం చేసుకున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మండలం మూడు మండలాలు సార్ ఒకరోజు మీటింగ్ చేస్తాడు. ప్రాబ్లమ్స్ అప్పచెప్తాడు.
ఒకటే సార్, మాది గజ్వేల్ మండలం ఒక్కలే, గజ్వేలే సార్.
ఇప్పుడు రిప్రజెంటేషన్
ఒక నిమిషం ఆగురు, మాది గజ్వేలే సార్.
ఇక్కడ మొత్తం 12 మండలాలు ఉన్నాయి కదా, సారు రోజు మూడు మండలాలను పిలిచి మీటింగ్ పెడతారంట. అది చూసుకొని మీ మండలం ఎప్పుడు చూసుకొని రండి. మీ లీడర్ ఉంటాడు, ఎంపీటీసీ ఉంటారు.
ఎంపీటీసీ మాకు ఎవరు చెప్పారు, ఎంపీటీసీ గురించి ఎవరు చెప్పారు మాకు.
వాళ్ళు పట్టించుకోకుండా మండలానికి 100 మంది 100 మంది పెడతారు.
ఎంపీటీసీ వాడు ఉన్నారు, వేస్ట్ వాళ్ళు, మా గజ్జల వేస్ట్ వాళ్ళు, పట్టించుకోవడం లేదు వాళ్ళు.
సారు చెప్తే నాకు లెటర్ ఇచ్చేయండి చెప్పినారు.
సార్ ఒక్క రికమెండేషన్ సార్ మా తరపు నుంచి వెళ్ళి సార్, అలా డబుల్ బెడ్రూమ్లలో మాక్సిమం మొత్తం అన్ని వచ్చిన వాళ్ళే ఉన్నారు సార్.
ఖాళీ అయిపోయినాయి, తాళాలు పెట్టుకుని
ఒక్కరిని పంపించేసి ఎంక్వైరీ చేస్తే అది ఖాళీ చేస్తారు సార్.
ఇంకోటి సార్ చెప్పండి,
ఖాళీ చేయడానికి పర్మిషన్ అడుగుతున్నాం అంతే మేము.
ఆ ఊరు సర్పంచ్ ఇస్తలేరు సార్, అంతే.
లేకపోతే మేమేం ఆయన దగ్గరికి కొట్లాటకు రాలేము, పర్మిషన్ కి రాలేము.
సర్పంచ్ దగ్గర ఉన్నది అంతా.
ఇవాళ ఎవరెవరు
రా
ఏ సారి ఇయ్యడు. గజ్వేల్ నుంచి వెళ్ళి వచ్చినామని అంటే ఇంత విలువ కూడా ఇయ్యరా? మేము మనుషులు లెక్క కానీ అసలు ప్రతి ఊరికి బెడ్రూమ్లు పంచిండు. మరి గజ్వేల్ ఏం పాపం చేసినామని మనసలేడు. ఎంతగానో మంది ధర్నాలు చేస్తాము, ఎంతగానో మంది తిరుగుతాము, చెప్పులు అరిగిపోతున్నాయి ఆఫీస్ లో చుట్టూ తిరిగి తిరిగి. కలెక్టర్ ఆఫీస్ పోతిమి, గజ్వేల్ వేస్తిమి, సిద్దిపేట రమ్మంటే ఆడికి పోతిమి. ఎంతగానో మని ఇన్నిసార్లు తిరిగినా కూడా గింత కనికరం ఇస్తారు. గేట్ కాడ వచ్చి నిలబడి గంట 2 గంటలు అవుతుంది, కనీసం ఒక ఫోన్ లేదు, కనీసం ఇట్లా మాట్లాడతామన్న గింత ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు కూడా లేదు సార్కి. సార్ దాకా ఏరుతుందా ఇన్ఫర్మేషన్? ఇప్పుడు ఎలక్షన్లు ఉంటేనేమో మమ్మల్ని ఎలగొడుతున్నారు, ఎలక్షన్లు ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ ఉంది, ఇంతమంది ఉండొద్దు అది ఇదని ఎలగొట్టేస్తున్నావు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ లో పర్మిషన్ ఇస్తానని చెప్పి మళ్ళీ ఇప్పుడు సార్ని పంపించి ఇక్కడ నుండి వెళ్ళిపోండి అమ్మ, మీరు ఇంతమంది ఉండొద్దు అని చెప్తున్నారు. ఎట్లా మేమేమన్నా ఆడ నుంచి వెళ్ళి ఇంత దూరం వచ్చింది మా కడుపు తిప్పలు చెప్పుకోనికే కదా. మరి ఎలక్షన్లు ఎలక్షన్లు అంటే నువ్వు డ్రా తీయకుండా అయిపోతుండే, మాకు రాకుండా అయిపోతుండే కదా. అసలు సీఎం గా గెలిచినప్పటి నుంచి మాకు ఏం చేసినావు?
मुबारक बोलने के लिए 5 मिनट नहीं तो 2 मिनट दिए तो
ఎలక్షన్ల మూమెంట్లో పంపించాలి సార్. ఇట్లా ఓట్లకి ఎట్లా అడుగుతారు సార్? నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఇట్లా పంపించాలి. గజ్వేల్ ప్రజలు గజ్వేల్ 3 సార్లు గెలిపించారు, 3 సార్లు ఇద్దరు 2 సార్లు ముఖ్యమంత్రిని చేయించారు, ఒకసారి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఇంత తెలియదా సార్? నాకు అర్థం కాదు. మీరు ఒకటి చెప్పి రావాలి, ఆడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
రావు, నువ్వు ఇద్దరు మాట్లాడు.
ఏం చూస్తాము? ప్రతాప్ రెడ్డి ఎన్నో
వీడియోనాట బంద్ చేయ.
కావాలంటావు, ఓట్లకు వచ్చి ఏ పర్మిషన్ అడుగుతున్నావు సార్ మా ప్రజలను? నువ్వు ఎందుకు నీ దగ్గరకు వస్తే మమ్మల్ని ఒక తరిమి కొట్టినట్టు చిన్న చూపు చూస్తున్నావు ఎందుకు సార్? మా బాధ తెలుసుకోవు. నువ్వు పేదోళ్ళ గజ్వేల్ల కనీసం ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యంది ఎందుకు సార్? మా గజ్వేల్లో నన్ను మా బాధ ఉచ్చుకొని చంపుతున్నావు. నువ్వు ఒక అవకాశం ఎందుకు ఇస్తలేవు?
ఇంకొకరికి ఇస్తావు.